Mass Tv News కి స్వాగతం. రాజీ కాకపోతే ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయిస్తా ఆగని టీడీపీ నాయకుడి బరితెగింపు దాడులు. టీడీపీ నాయకుడిపై కేసు నమోదు చేయాలి, ఉద్యోగ సంఘాల డిమాండ్. ఉద్యోగులపై దాడులకు పాల్పడితే ఎంతవరకైనా పోరాటాలు చేస్తాం, రాష్ట్ర నాయకులు.
ధర్మవరంలో కూడా
పోయి వీళ్ళు ఎవరైనా రాజకీయంగా ఎవరైనా ఒత్తిడి తీసుకొచ్చినా కూడా మీరు చర్యలు తీసుకోవాలని, మేము కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భాస్కర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు. నేను నిన్న జరిగినటువంటి పవన్ కుమార్ విషయంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. పవన్ కుమార్ని వెంకటేష్ అనే వ్యక్తి చాలా దుర్భాషలాడి ఉలవలు ఇమ్మని చెప్పి, నేను చెప్పిన వ్యక్తికే ఉలవలు ఇమ్మని చెప్పి చాలా దుర్భాషలాడినాడు. ఆ ఆ విషయమై స్పందించి ఈరోజు పరిగి మండలానికి రావడం జరిగింది. ఆ వెంకటేష్కి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ సచివాలయ ఉద్యోగులంతా వచ్చారు, పెద్ద ఎత్తున వచ్చారు. ఆ సమస్యని మనం ఎస్ఐ గారి ద్వారా ద్వారా ఎఫ్ఐఆర్ చేశారా లేదా కనుక్కోవడానికి కూడా మనం ఇక్కడ వచ్చాము. ఉద్యోగస్తుల మీద రాజకీయ ఒత్తిళ్లు ఉండకూడదని చెప్పి మన సీఎం గారే స్వయాన చెప్పారు. ఎందుకంటే గవర్నమెంట్ మన ఉద్యోగస్తుల వల్ల మనకు గవర్నమెంట్ వచ్చింది, మనం ఫ్రెండ్లీగా ఉద్యోగస్తులతో ఉండాలని చెప్పి సీఎం గారు చెప్పారు. అలాంటి వ్యక్తి చెప్పినప్పుడే మన ఇక్కడ చోటామాటా నాయకులంతా కలిసి ఉద్యోగుల మీద దాడి చేయడం అనేది అది శోచనీయం. ఎందుకంటే ఉద్యోగస్తులు గవర్నమెంట్కి ప్రజలకి వారధులుగా ఉన్నారు. ఏ సమ సంక్షేమ పథకాలు వచ్చినా కూడా ముందు తీసుకువెళ్ళి ప్రజలకే ఇస్తున్నారు. అలాంటి వారిపైన దుర్భాషలాడడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు కూడా సంక్షేమ పథకాలన్నీ తీసుకెళ్ళి ప్రజలకు ఇస్తున్నారు. సచివాలయ ఉద్యోగులు అయితే రేపు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అలాంటి వారి మీద మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. అలాంటి వ్యక్తి మీద ఏ దాడి ఎవరు వచ్చి ఏ దాడి చేసినా కూడా మా ఉద్యోగుల పక్షాన ఎదుర్కొనడానికి చాలా సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ ఉన్న మా సచివాలయ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మేము సమస్య ఎదుర్కొంటామని చెప్పి చెప్తున్నారు. రేపు పొద్దున ఏ సమస్య వచ్చినా కూడా కలెక్టర్ సార్ దగ్గరికి, మళ్ళీ అలాగే ఎస్పీ మేడం దగ్గరికి కూడా తీసుకువెళ్ళి సమస్య పరిష్కారం చేసేదానికి మేము ముందుంటామని చెప్పి ఉద్యోగుల సంఘం పక్షాన మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ సమస్యల పైన ఈరోజు మన పవన్ కుమార్ గారిగా జరిగింది. రేపు పొద్దున ఇతరుల అందరికీ కూడా జరిగే ఇది ఉంటుంది కాబట్టి రేపు పొద్దున ఉద్యోగస్తుల మీద ఎవరు కూడా కన్నెత్తి చూడుకోకుండా కూడా మా యూనియన్ తరఫున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. మా స్టేట్ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ సారు ఇట్లా దాని మీద ఎటువంటి ఉపేక్షణ చేయడు, ఎంతటి వరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలుపుకుంటూ తెలుసుకుంటూ నా పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాం.
నేను శాసనకోట సచివాలయంలో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఆ వెంకటేష్ అనే వ్యక్తి ఉలూరు స్టాక్ వచ్చిన తక్షణము డిస్ట్రిబ్యూషన్కి ఆహ్వానానికి ఫోన్ చేస్తే డైరెక్ట్గా వల్గర్ లాంగ్వేజ్లోకి వెళ్ళి చెప్పలేనటువంటి నానా దుర్భాషలాడాడు. కాబట్టి కంప్లైంట్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ నా మండల నాయకులతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నువ్వు కేసు పెడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిస్తాము అని చెప్పించడం కూడా వేరే వారి ద్వారా నాకు తెలిసింది. అయినా కూడా నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తి అంటూ లేదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా పత్రికా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.